ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభములు కలుగునుగాక. దేవుని యొక్క కృపలో మీ అందరూ మరి సంతోషమును సమాధానమును కలిగి ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ రోజున కొన్ని మాటలు ప్రభునందు మీరందరూ వినాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యము ఎందరో వ్యక్తులను గురించి మనకి పరిచయం చేసింది. ఎందరో వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలను గురించి బైబిల్ మాట్లాడింది. ఆ యొక్క బైబిల్ మాట్లాడిన విధానమును బట్టి, ఆ యొక్క మాటలను బట్టి చాలామంది మార్పు చెందారు, వారు బ్రతుకులను మార్చుకున్నారు. అలాగే బైబిల్ కొంతమంది వ్యక్తులను గురించి మాట్లాడుచు అందులో ధనవంతులను గురించి కూడా తెలియజేస్తుంది. ఆ యొక్క మాటలను మనము ఈ రోజున తెలుసుకొని మన జీవితాలను ఒకవేళ ఆ ధనవంతులలాగా ఉన్నాయేమో, ఒకవేళ ఆ ధనవంతులలాగా ఉంటే మనం మార్పు చెందాలా, మార్పు చెందకుండా ఆ విధంగానే కొనసాగాల అనే విషయాన్ని ఈ రోజున ప్రభునందు మనందరము తెలుసుకోవాలని నేను కోరుచున్నాను. దేవుని యొక్క వాక్యము ధనవంతులను గురించి ఈ విధంగా తెలియచేస్తుంది. యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఒకటో వచనము, ధనవంతులారా మీ మీదికి వచ్చేడి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి. దేవుని యొక్క దాసుడైనటువంటి యాకోబు ఈ మాట మాట్లాడుచున్నాడు. ధనవంతులారా, మీ మీదికి రాబోయే ఉపద్రవమును గురించి మీరు ప్రలాపించండి, ఏడవండి అని యాకోబు ఈ మాట తెలియజేస్తున్నాడు. ధనవంతులు ఎందుకు ప్రలాపించాలి? రాబోయే ఉపద్రవములు ఏమిటి అన్నది మనం ఈ రోజున తెలుసుకుందాము. అసలు ధనవంతులు ఎందుకు ఏడవాలి? వాళ్ళకి ఏడ్చే పరిస్థితి ఏముంది? వారు ఎంతో సంపన్నులు కదా, వాళ్ళు ఎన్నో అగ్రస్థానాల మీద కూర్చున్న వాళ్ళు కదా, వాళ్ళకి రోజు వచ్చే డబ్బుతో ఎంతో సుఖంగా బ్రతకొచ్చు కదా. మరి అంత సుఖంగా బ్రతికేటువంటి ధనవంతులను గురించి ఎందుకు దేవుడు ప్రలాపించమంటున్నాడు? రాబోయే కొన్ని ఉగ్రతలు వాళ్ళ మీద ఉన్నవని ఎందుకు యాకోబు తెలియజేస్తున్నాడు అనే విషయాన్ని గనక మనం చూస్తే, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు ధనవంతులను గురించి ఒక మాట మాట్లాడారు. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వచనాలు గనక మనం చూస్తే అక్కడ ఈ విధంగా ఒక మాట తెలియజేయడం జరిగింది. ఏమనగా, ధనవంతులు పరలోకములో ప్రవేశించడం కష్టం, దుర్లభము అని అక్కడ మాట్లాడాడు. ఇంకేం మాట్లాడారు అని అంటే అక్కడ ఈ విధంగా లిఖించబడింది, ధనవంతులు పరలోకంలో ప్రవేశించడానికి ప్రయత్నించడం కంటే సూది బెజ్జములో ఒంటె దూరడం చాలా సులభమని యేసయ్య స్పష్టంగా ఈ మాట మాట్లాడారు. దేవుని బిడ్డలారా, ఒక సూది బెజ్జములోనికి కనీసము దారము కూడా ఎక్కడం చాలా కష్టం. అలాంటి సూది బెజ్జములో ఒంటె దూరడం సులభము అని యేసయ్య చెప్పాడు కదా. మరి ఇంకా ధనవంతులు పరలోక రాజ్యంలోనికి ప్రవేశించడం ఇంకెంత కష్టమో ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు ధనవంతులు ప్రలాపించాలి అని అంటే చెప్తున్నాను కదా, బాగా గమనించండి. యాకోబు ఈ మాట చెప్పాడు, మీరు ప్రలాపించండి, ధనవంతులారా ప్రలాపించండి. ఎందుకు ఇంతకు ధనవంతులు ప్రలాపించాలి అని అంటే, మొదటిగా ఒక విషయము, ధనవంతులు పరలోకంలో ప్రవేశించడం కష్టం, ఇందును బట్టి వాళ్ళు ప్రలాపించాలి. ఇంకొక విషయం ఏంటో తెలుసా? ధనవంతులు కష్టంగా ఉన్నటువంటి మార్గంలో వాళ్ళు ప్రవేశించరు. ధనవంతులు కష్టంగా ఉన్నటువంటి మార్గంలో వాళ్ళు ప్రవేశించరు. ఆ మార్గంలో వెళ్ళడానికి వాళ్ళు ఇష్టపడరు. ఎందుకని? ధనవంతులు ఎప్పుడు కూడా సులువైనటువంటి మార్గాలను ఎన్నుకుంటారు. పరీక్షల్లో రాసేటప్పుడు ధనవంతులు సులువైన మార్గంలో కాపీ కొట్టచ్చేమో, ఆ ఎగ్జామ్ పేపర్ మనకు వస్తుందేమో అని ఆలోచన చేస్తారు. కష్టపడకుండా ఈజీగా తిరగడానికి వాళ్ళు ఇష్టపడతారు. కష్టపడకుండా ఈజీగా తినడానికి వాళ్ళు ఇష్టపడతారు. కష్టపడకుండా ఈజీగా సంపాదించడానికి వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, యేసయ్య ఒక మాట చెప్పాడు కదా, పరలోకంలో ధనవంతులు ప్రవేశించడం కష్టం. ఎందుకు కష్టమనంటే యేసయ్య మార్గము అనగా ఆ పరలోక మార్గము చాలా ఇరుకైంది, చాలా ఇరుకైంది. ఆ ఇరుకైన మార్గంలో ప్రవేశించేటప్పుడు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మరి అవన్నీ ఎదుర్కోవడానికి ధనవంతులు సిద్ధమా అంటే కాదు. వాళ్ళు సులువుగా వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందుకే చాలామంది ఈ రోజున తప్పుడు బోధలు కూడా కలిగిస్తున్నారు. ఏమని? ఇక్కడ ఒక సర్టిఫికెట్ ఇస్తారంట, ఆ సర్టిఫికెట్ చూపిస్తే పరలోకంలో మనకి సీట్ కన్ఫామ్. ఏంటంట? పరలోకంలో మనకి సీటు కన్ఫామ్, సీటు కన్ఫామ్. దేవుని సంగమా, ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇలా సులువైనటువంటి మార్గంలో ప్రవేశించడానికి ఇష్టపడతారనే యేసయ్య ఒక మాట చెప్పాడు. ఏమిటో తెలుసా? వీరు పరలోక రాజ్యంలో ప్రవేశించడం చాలా కష్టం. ఎవరు వీరు అంటే ధనవంతులు. ధనవంతులు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడం కష్టము. ఇంతకీ మరి యేసయ్య ఎందుకు ఈ మాట అన్నారు?
ధనవంతులు ప్రవేశించడం కష్టమని ఎందుకు యేసయ్య మాట్లాడారు? వాళ్ళు ఎందుకు ప్రవేశింపరు? వారికి ఎందుకు ప్రవేశం లేదు అని అంటే, దేవుని యొక్క వాక్యమును మనం గమనిస్తే యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో రెండు విషయాలు నేను మీకు తెలియజేస్తాను. అక్కడ ఉన్నటువంటి వాక్యం మనం మనం చూస్తే,
ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది. మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభువు యొక్క చెవులలో చొచ్చి ఉన్నవి.
ఈ యొక్క వాక్యములో చూసిన విధముగా వినిన విధముగా మనం గమనిస్తే, చేలు కోసేటువంటి వారికి వాటిని ఇవ్వక వాళ్ళ కష్టార్జితాన్ని బిగపడతారంట ధనవంతులు. దేవుని సంగమా, ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. కొందరు ధనవంతులు కష్టపడి కోసేటువంటి పని వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి చేలు పొలాలు వాళ్ళకి ఇవ్వరు, వాళ్ళకి ఇవ్వరు. కౌలుకి పని చేసేటువంటి ఎందరో వ్యక్తులు ఉంటారు. ఎన్నో సంవత్సరాలుగా అవే భూముల మీద ఆధారపడి బ్రతుకుతుంటారు. ఆ భూముల మీద ఆధారపడి బ్రతికేటువంటి వ్యక్తులకు ఒక రోజున ఈ భూములు అమ్మాల్సి వస్తే ఆ భూములను ఆ కౌలు పని చేసుకునే వ్యక్తులకు ఇవ్వడానికి ఇష్టపడతారా? లేదు, ఇష్టపడరు. ఎంతో కొంతకు వాళ్ళకు అమ్మడానికి ఇష్టపడతారా? అది కూడా లేదు, ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరు అని అంటే, వీరికి లాభం రావాలి, వీళ్ళు డబ్బు సంపాదించుకోవాలి. అందుకే వాళ్ళు దేవుని యొక్క రాజ్యంలోకి ప్రవేశించరు. ఎన్నో సంవత్సరాల నుంచి నమ్మకముగా కష్టపడి సంపాదించి వీళ్ళకు కౌలు కూడ్చిపెట్టి వాళ్ళకి దగ్గర పెడితే దానికి నిదర్శనంగా వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ భూములు అమ్మేసుకుని ఆ కౌలు పని చేసుకునే వ్యక్తులను నిర్దాక్షిణ్యంగా వదిలేస్తున్నారు. అందుకే ధనవంతులు దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించరు. ఇంకొక మాట చూస్తే ఆ కింది ఆ కింది లైన్లో చెప్పారు కదా, కూలీని బిగపడతారంట. అంటే దినమంతా కష్టపడి సంపాదించి సాయంకాలమున ఆ డబ్బులతో సుఖంగా భోజనము చేసుకుందామని ఎంతోమంది ఎదురు చూసే కూలీలు చాలామంది ఉన్నారు. కానీ ఆ కూలీ డబ్బులను కూడా ఎగ్గొట్టేసి, ఆ కూలీ డబ్బులను కూడా దాచిపెట్టుకొని మోసము చేసేటువంటి ధనవంతులు చాలామంది ఉన్నారు. వారిని గురించి ఈ మాట చెప్తున్నాడు, ధనవంతులు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడం కష్టం, కష్టం. ప్రియ సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా గనక మనం క్లుప్తంగా ఆలోచన చేస్తే ఎందుకు ధనవంతులు ప్రవేశించరు అన్నది మనం ఆలోచన చేస్తే, యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనంలో కూడా ఒక మాట చెప్పాడు. ఏమనగా, నీతిమంతులకు శిక్ష విధించి వారిని చంపుదురు అనే మాట మనకు కనిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ధనవంతులు ఎందుకు నీతిమంతులకు శిక్ష విధిస్తారు?
ధనవంతులు ఎందుకు నీతిమంతులను చంపుతారు అని అంటే, మొదటిగా నీతిమంతులు మోసములను ఎదిరిస్తారు, నీతిమంతులు అన్యాయమును ఎదిరిస్తారు, నీతిమంతులు అవినీతి జరగకుండా అడ్డుకుంటారు. అందుకే ధనవంతులు ఎప్పుడు చూసినా మోసములు, అన్యాయములు, అవినీతిని జరిగిస్తారు గనక ఆ నీతిమంతులు అనేటువంటి వ్యక్తులు లేకుండా చేస్తే మన పబ్బాలు గడుస్తాయి అని చెప్పి అన్యాయముగా, అవినీతిగా లేదా మోసము చేస్తూ చాలామంది నీతిమంతులకు శిక్షలు విధించి వారిని ఉరికంబాలు ఎక్కిస్తున్నారు, వారిని జైలు పాలు చేస్తున్నారు, వారికి అన్యాయమును జరిగిస్తున్నారు, వాళ్ళని చంపుతూ ఉన్నారు చాలామంది. ఎందుకో తెలుసా? వారు నీతిగా, యథార్థముగా, న్యాయంగా బ్రతుకుతున్నారు. ఎప్పుడైతే వీళ్ళు ఈ విధంగా బ్రతుకుతారో అన్యాయముగా వాళ్ళు డబ్బు సంపాదించుకోలేరు. తర్వాత అన్యాయముగా, అవినీతిగా వాళ్ళు డబ్బులు సంపాదించుకోలేరు. కాబట్టే ఈ రోజున నీతిమంతులకు శిక్ష విధించి చంపేస్తున్నారు చాలామంది. అందుకే చూడండి, లంచములు తీసుకోరాదు అని ఏ వ్యక్తులైతే చెప్తారో ఆ వ్యక్తులను ఏం చేస్తారు? చాలామంది చంపేస్తారు. లేదా వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్లు ఆపేస్తారు, వాళ్ళకి రావాల్సినటువంటి ఉద్యోగాలను, వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు అన్నిటిని కూడా చాలామంది ఆపేస్తారు. ఎందుకని? లంచం వీడికి వస్తే ఆ డబ్బుతో వీడు బ్రతుకుతాడు, ఈ ధనవంతులు బ్రతుకుతారు. ఆ డబ్బు ఇచ్చినటువంటి వాడికి మనం అన్యాయంగా ఇస్తే వాడు బాగుంటాడు, మనము బాగుంటామని ఒక సెల్ఫిష్ సెల్ఫిష్ థాట్ అంటారు దాన్ని. సెల్ఫిష్గా బ్రతకడము, సెల్ఫిష్గా జీవించడము. ఈ విధంగా ఎప్పుడైతే బ్రతుకుతారో నీతి నీతిమంతులు, న్యాయస్థులు ప్రతి ఒక్కరు కూడా ఏమైపోతారు? చనిపోతూ ఉంటారు. చాలామంది ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళడానికి నీతి న్యాయవంతులను చాలామంది చంపేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా దేవుని యొక్క రాజ్యమునికి ప్రవేశము లేదు, దేవుని యొక్క రాజ్యములోనికి వాళ్ళకి ఎంట్రీ లేదు. అందుకే యేసే చెప్పాడు, ధనవంతులు పరలోక రాజ్యంలోకి ప్రవేశించడం కష్టతరం, కష్టం అది వాళ్ళకి కష్టం అని యేసయ్య స్పష్టంగా ఈ మాట చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు కూడా అంతే చెప్తున్నాడు. ఎప్పుడైతే ధనవంతుడికి పరలోకం ఉండదో, ఎప్పుడైతే ధనవంతుడికి నిత్యరాజ్యం ఉండదో, వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసా? ఈ లోకములో ఉండే వాళ్ళు ఉపద్రవములను ఎదుర్కోవాలి. అనగా నరకమును, శ్రమలను, వేదనలను ఈ లోకంలో వాళ్ళు ఎదుర్కోవాలి. అందును బట్టి యాకోబు కూడా ఈ మాట చెప్పాడు, రాబోయే ఉపద్రవములను గూర్చి ఏడవండి, ప్రలాపించండి, కన్నీరు కార్చండి అని యాకోబు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. మరి అలాగైతే బాగా గమనించండి దేవుని బిడ్డలారా, ఇక్కడ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మరి అలాగైతే నీతిగా బ్రతికే ధనవంతులు ఉన్నారు కదా, న్యాయంగా బ్రతికే ధనవంతులు ఉన్నారు కదా, పోనీ ప్రతి ధనవంతుడు కూడా నరకానికి వెళ్ళిపోతాడా? ప్రతి ధనవంతుడు కూడా నిత్యరాజ్యము లేదా, పరలోకం లేదా అని అంటే అలా కాదు, అలా కాదు. మరి ఎందుకు ఈ మాట నేను అన్నానంటే ఒక మాట చూద్దాము చూడండి. యాకోబు రాసినటువంటి పత్రికలోనే కింది వచనాలు ఐదవ అధ్యాయంలో ఆ పది పది పదకొండు వచనంలో ఒక వ్యక్తిని పరిచయం చేస్తున్నాడు యాకోబు. అతనే యోబు. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో మనకు ఒక మాట కనిపిస్తుంది. ఏమనగా, యోబు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని ఒక మాట మనకు కనిపిస్తుంది. ఈ మాట ఎవరు చెప్తున్నారనంటే దేవుడే సాక్షాత్తుగా ఈ మాట యోబుని గురించి చెప్తున్నాడు. ఏమని? దేవుని యందు భయభక్తులు కలిగి ఈ యోబు చెడుతనమును విసర్జించాడు. అందుకే ఈ యోబు సహనము కలిగి ఉన్నాడు. అందుకే ఈ యోబు నీతి కలిగి ఉన్నాడు. అందుకే ఈ యోబు న్యాయవంతుడిగా ఉన్నాడు. గనుక ఈ ధనవంతుడైనటువంటి యోబుకి నిత్యరాజ్యం ఉందని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. ఎవరైతే యోబులాగా చెడుతనమును విసర్జించి, ఏ ధనవంతుడైతే అన్యాయమును అవినీతిని విసర్జించి బ్రతుకుతారో ఆ ప్రతి ధనవంతుడు కూడా నిత్యరాజ్యంలోనికి వెళ్తాడు. ఆ ప్రతి ధనవంతుడు కూడా నిత్యరాజ్యమును పొందుకుంటాడు. అనగా ఆ పరలోకంలోనికి వారికి ప్రవేశం ఉంది. ఒకవేళ ఎవరైతే నీతి న్యాయము మంచి లేకుండా చేయాలని ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా, ఆ ప్రతి ఒక్కరు కూడా నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏ ధనవంతులైనా సరే, ఎవరైనా సరే, ప్రతి ఒక్కరు కూడా అన్యాయంగా బ్రతికినటువంటి వాళ్ళు, అవినీతిగా బ్రతికినటువంటి వాళ్ళు నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోతారు. వాళ్ళ మీదకు వచ్చేటువంటి ఉపద్రవములు ఇవే, నరకం, నరకంలోనికి వెళ్ళిపోతారు. అందుకే చూడండి, ధనవంతుడు లాజరును గురించి యేసయ్య ఈ మాట చెప్పాడు. ధనవంతుడేమో నిత్య నరకాగ్నిలో ఉన్నాడంట, పేదవాడుగా బ్రతికినటువంటి లాజరు మాత్రం పరలోకంలో ఉన్నాడంట. ధనవంతుడు గురించి గనక మనం చూస్తే ఈ లోకంలో ఉన్నప్పుడు తన దగ్గర అన్నీ ఉన్నాయి, సుఖంగా తిని త్రాగి పడుకుందాం కదా అనుకున్నాడు ధనవంతుడు. కానీ పేదవాడు మాత్రము ఎప్పుడు తనకి గంజి నీళ్ళు దొరుకుతాయా, ఎప్పుడు తనకి రొట్టె ముక్కలు దొరుకుతాయా అని ఎదురు చూచి ఆకలితో వేదన చెందినటువంటి వాడు లాజరు.
ప్రియ సంగమా, లాజరు మాత్రం పరలోకంలో ఉన్నాడు, ధనవంతుడు మాత్రం నిత్య నరకాగ్నిలో ఉన్నాడు. ఇదే నిదర్శనం. ఈ లోకములో అన్యాయంగా సంపాదించడం, సుఖంగా బ్రతకడము, సుఖంగా జీవించడం గొప్ప కాదు, గొప్ప కాదు. ఒకవేళ సరే ప్రతి ధనవంతుడు కూడా అందరూ అన్యాయం చేస్తారా, ప్రతి ధనవంతుడు కూడా అవినీతి జరిగిస్తాడా అని అంటే మనం చూడలేదు కదా, ఎలా చెప్పగలమని అంటారేమో. ప్రియ దేవుని బిడ్డలారా, దానిని గురించి కూడా యాకోబు ఒక మాట చెప్పాడు. ఏమనగా చూడండి, యాకోబు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనంలో చెప్పాడు, మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును అని అంటున్నాడు. ఏ ధనవంతుడైతే అవినీతిని, అన్యాయమును, అక్రమమును జరిగించి సంపాదించుకొని బంగారములు, వెండి ఆస్తులను సంపాదించుకుంటారో అవే వారిని బ్రతుకులను గురించి సాక్ష్యం ఇస్తావంట. వాటికి ఉన్నటువంటి తుప్పే వారికి సాక్ష్యముగా ఉంటదని పరిశుద్ధాత్ముడు యాకోబు ద్వారా తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, గమనించండి. ధనవంతుడు చేసే అక్రమాలు, ధనవంతుడు జరిగించే అవినీతి, ధనవంతుడు దాచిపెట్టినటువంటి న్యాయము మనకు కనిపించకుండా ఈ రోజు నుండొచ్చు. కానీ ఒకానొక సమయం వస్తుంది, ఆ సమయంలో వారికి మీద ఉన్నటువంటి బంగారములు వెండే వారు బ్రతుకులను గురించి సాక్ష్యం ఇస్తావని పరిశుద్ధాత్ముడు సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. డబ్బు లేకుండా ఉండడం దరిద్రమే, డబ్బు లేకుండా ఉండడం కష్టతరమే. డబ్బు సంపాదించుకోవచ్చు, ధనవంతులుగా మారొచ్చు, కానీ అన్యాయమును, అక్రమమును, అవినీతిని జరిగించి డబ్బు సంపాదిస్తే గనక అది మీ పాపములను పట్టుకుంటుంది. మీ జీవితాలను పట్టుకొని బంగారముకు వెండికి ఉన్నటువంటి తుప్పు ఏ విధంగా అయితే అగ్నిలో కాలిపోతుందో ఆ విధముగా ప్రతి ఒక్కరి ధనవంతుడి యొక్క ఆత్మ అగ్నిలో కాలిపోతుందని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి ఈ నా మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ధనవంతులుగా బ్రతకడం తప్పని నేను అనడం లేదు, కానీ ధనవంతుడిగా అయ్యే క్రమం ఉంది కదా, ఆ క్రమములో నీ బ్రతుకు ఏ విధంగా ఉంది? యోబులాగా చెడుతనమును విసర్జించేలాగుందా, లేదా నిత్య నరకాగ్నిలో ఉన్న ధనవంతుడిలాగా నీ బ్రతుకుందా? అది నువ్వు పరిశీలన చేసుకుని అప్పుడు డబ్బు సంపాదించు, అప్పుడు ధనవంతుడిగా అవ్వు. దేవుడు దానిని బట్టి నీకు తీర్పు తీరుస్తాడు. ఒకవేళ తప్పుడు పని చేసి బంగారములు కొనుక్కున్నావా, ఆ వాటికి ఉన్నటువంటి తుప్పే నీకు సాక్ష్యంగా మారుతుంది. లేదు యోబులాగా యథార్థముగా బ్రతుకుతావా, అప్పుడు నిన్ను గురించి దేవుడే సాక్ష్యం ఇస్తాడు. ఏ సాక్ష్యం నీకు కావాలి అన్నది నువ్వు ఆలోచన చేసుకో, దేవుని దగ్గర అడుగు, దేవుడే నీకు సమాధానం ఇస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మీ జీవితంలో ఫలింపజేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.